హలో ఫ్రెండ్స్, అవనిగడ్డ నియోజకవర్గం మోపిదేవి మండలం పెదప్రోలు గ్రామంలో ఈ మినపైర్ల మీద మినపైర్లకు వచ్చు తెగుళ్ళకి పురుగు మందులు కంపెనీ వాళ్ళు ఇచ్చే ప్రచారంలో ఏ మందు కూడా పని చేయటం లేదనేది ఒక సాధారణంగా జరుగుతుంది. కానీ పవర్ స్పేర్లతోనూ టైవాన్లతో కొట్టడం వల్ల మందు సరిగా పడటం లేదని, ఇంకా ఇంకా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారని రైతులు ఆందోళన పడుతున్నారు. దానికోసం ఇది ప్రభుత్వం వారు ఇలాంటి డ్రోన్లు తయారు చేసి ఈ మందు పిచికారీ చేయటం వల్ల అనేక సమస్యలకు రాకోకుండా పురుగులు చా ఎక్కువ చావటానికి, తెగుళ్ళకు అనేక రకాలుగా అరికట్టడం కోసం ఈ డ్రోన్లు తయారు చేసి రైతులకు మంచి అందుబాటులో చక్క రైతులకు అందుబాటులోకి పంపించారు. ఇది రైతులు సద్వినియోగపరుచుకుని వాళ్ళకు వచ్చే సందేహాలు సలహాలు రైతులను అడిగి తెలుసుకుని ఆ డ్రోన్ ఆపరేటర్ గారితో సంప్రదించి వారిని ఎలా పనిచేస్తుంది, ఎన్ని లీటర్లు పోయాలి, ఎకరానికి ఎన్ని ట్యాంకులు కొట్టాలి, లేదు కాదు కూడా దానికి ఎకరానికి ఎంత దూరం నుంచి డ్రోన్ నుంచి ఈ పొలంలో ఎంత దూరం వెళ్ళొచ్చు, దానికి వచ్చే డిస్టెన్స్ వల్ల ఇబ్బంది ఉందా, లేకపోతే ఎగరటం వల్ల ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నాయా, ఈ మందు ఎలా పనిచేస్తుంది, ఎందుకు పనిచేస్తుంది, ఏ రకమైన తెగుళ్ళు రాకోకుండా ఎన్ని రోజులు ఆపటానికి కానీ అన్ని రకాలుగా ఉపయోగపడుతుందని మన మిత్రుడైనటువంటి రైతు గారు, మన పేరు ఏంటంటే పెదప్రోలు వాస్తవ్యులు భాస్కర్ గారు ఇక్కడ ఉన్నారు, అందుబాటులో ఉన్నారు.
భాస్కర్ భాస్కర్ భాస్కర్
అట్లాగే ఆ డ్రోన్ నడిపే ఆపరేటర్ గారు కూడా ఉన్నారు. ఆ పక్కన సేనం సాంబశివరావు గారు దాదాపు పాతిక ముప్పై ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు.
సేన సాంబశివరావు
ఈ డ్రోన్తో ఈ సంవత్సరమే చేస్తున్నారా, ప్రతి ఏటా రెండు మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారా అని వీళ్ళ అనుభవం రెండు మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారని చెబుతున్నారు.
రెండు మూడు సంవత్సరాలు.
దిగుబడి కూడా బాగుంది. ఈ మందు పిచికారీ చేయటం వల్ల ఎక్కువ పనితనం బాగుంది, ఖర్చు తగ్గుతుందని కూడా ఈ ఫార్మరు అందరికి ఈ చుట్టుపక్కల ప్రతి కనపడిన ప్రతి రైతుకి డ్రోన్ ద్వారా కొడితేనే మనకి ఎక్కువ ఫలితం కనపడుతుంది, లాభం కనపడుతుంది, దిగుబడి పెరుగుతుంది, పురుగులు చనిపోవటం కూడా బాగా ఉంటుంది. మనం ఈ ప్రతి ఏ మందు కొట్టినా పనితనం అనేది ఎక్కువ రోజులు ఉపయోగపడుతుందని మన రైతు గారు చెప్తున్నాడు. అలాగే ఇది భాస్కర్ గారు కూడా ఒకటికి నాలుగు సార్లు కూడా ఇది మా చుట్టుపక్కల చాలా మంది కొడుతున్నారండి. ఇది ఎక్కువ పని చేస్తుందండి. టైవాన్ స్పేర్లతో మనకు ఖర్చు ఎక్కువ అవుతుంది, వాటర్ ఎక్కువ అవుతుంది, ప్లస్ ఏంటంటే ఖర్చు ఎక్కువ అవుతుంది, ప్లస్ శ్రమ కూడా ఎక్కువ అవుతుంది, దిగుబడి అనేది తక్కువ వస్తుంది.
వాటర్
ఈ డ్రోన్తో కొట్టడం వల్ల ఈ ఫలితం ప్లస్ అవుతుంది, దిగుబడి ప్లస్ అవుతుంది, రాబడి ప్లస్ అవుతుంది. అన్ని రకాలుగా చెప్పడం భాస్కర్ గారు కానీ సాంబశివరావు గారు, ఈ చుట్టుపక్కల రైతులు ప్రతి ఒక్క ఫార్మర్ కూడా ఇదే మాట చెప్పడం జరుగుతుంది. అందుకని ఇక్కడ ఆపరేటర్ గారిని చిన్న సందేహంతో అడుగుదామని అడుగుతున్నాను. పేరేంటండి?
నమస్కారం అండి, నా పేరు శ్రీనివాసరావు. నేను గత అల్లంశెట్టి శ్రీనివాసరావు నా పేరు. గత రెండు సంవత్సరాల నుంచి నేను ఈ డ్రోన్ సర్వీస్ చేస్తా సర్వీస్ సర్వీస్ చేస్తూ ఉన్నాను.
ఆపరేటర్ ఆపరేటర్ చేస్తున్నారు సర్వీస్.
డ్రోన్ వచ్చేసరికి డ్రోన్లో చాలా రకాలు ఉన్నాయండి మార్కెట్లో. ప్రజెంట్ ఇది వచ్చేసరికి ఎక్సైట్ డ్రోన్ అండి. ఇది ఎక్సైట్ డ్రోన్. ఇది దీని సామర్థ్యం వచ్చేసరికి పన్నెండు లీటర్ల కెపాసిటీ అండి. ఇది ఇది వచ్చేసరికి పన్నెండు లీటర్లు వచ్చేసరికి ఎకరానికి స్ప్రే చేస్తాము. ఎకరం స్ప్రే వచ్చేసరికి నాలుగు నుంచి ఐదు నిమిషాల్లో అయిపోతుందండి. దీని పనితనం వచ్చేసరికి బాగా జరుగుతుంది. ఇక్కడ ఈ రైతులందరూ దీన్ని సద్ బాగా సద్వినియోగం చేసుకుంటున్నారు. గత రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ డ్రోన్ మీద వ్యవసాయం చేస్తూ ఉన్నారు. దిగుబడి కూడా బాగా జరుగుతూ ఉంది.
ఓకే, ఇది ఇక్కడ నుంచి ఎంత దూరం వరకు ఆపరేటర్ చేయగలుగుతున్నారండి?
ఇక్కడ I I contacting ఉన్న వరకు దీన్ని దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చండి.
Eye contact
minimum minimum ఒక వన్ కిలోమీటర్ వరకు చేసుకోవచ్చు,
ఒక కిలోమీటర్ వరకే ఈ డోన్ ఇక్కడ నుంచి మనం నుంచున్న కాడి నుంచి పొలం వరకు ఒక కిలోమీటర్ వరకు పనిచేద్ది అంటారు.
చేసుకోవచ్చండి.
సరే, దాంట్లో ట్యాంక్లో ఎన్ని వాటర్ పోస్తున్నారండి?
పన్నెండు లీటర్లు పోస్తామండి పర్ పర్ ఎకరానికి వచ్చేసరికి పన్నెండు లీటర్లు అండి.
ఎకరా ఎకరానికి వచ్చి పన్నెండు లీటర్లు పోస్తారండి. ఓకే ఓకే, ఏ పురుగు మందు అయినా కలుపుకోవచ్చండి?
ఏ ఎన్ని రకాలైన మందులైనా కలుపుకోవచ్చండి.
ఆ పది లీటర్లోనే కలుపుకోవచ్చు అంటారు.
పది లీటర్లోనే పన్నెండు లీటర్లోనే మొత్తం మందు ప్లస్ వాటరు.
ఓకే ఓకే, వెళ్ళి రావటానికి ఎంత టైం పట్టుద్దండి?
ఒక ఐదు నిమిషాలు అండి.
ఓకే, మొత్తం ఎకరం తడవటం కోసం పిచికారీ చేయటం వల్ల ఐ ఐదు నిమిషాల్లో పని అయిపోతుంది.
ఒక ఎకరం ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఎకరం అయిపోతుందండి.
అంటే చాలా టైము తక్కువ అయిపోతుంది అంటారు.
టైం టైం కలిసి వస్తుందండి రైతుకు వచ్చేసరికి. మందు కూడా రైతుకు వచ్చేసరికి ఒక పది ఎకరాలకి ఏడు ఎకరాల మందు అయితే సరిపోతుందండి.
ఎప్పటికప్పుడు ఏ ట్యాంక్ ఆ ట్యాంకు కలుపుకోవచ్చు అండి, లేకపోతే ఒకసారి కలుపుకుని పోసుకోవచ్చా? మొత్తం కలుపుకోవచ్చు.
ఎట్లాగైనా రైతు అనుకూలంగా ఎట్లాగైనా చేసుకోవచ్చండి.
అది అది ఇరిగిపోవటం అలాంటివి ఏం జరగవు అంటారు.
ఇది ఇరిగిపోవడం అట్లాంటివి ఏమి ఉండదు.
పిచికారీ చేయటం వల్ల చాలా ప్లస్ అవుతుంది అంటారు. టైం కలిసి వస్తుంది పనిలో, అది తక్కువ టైంలో.
అతి తక్కువ సమయం పడుతుందండి రైతుకి. కాస్ట్ విషయంలో కూడా రైతుకి చాలా అనుకూలంగా ఉంటుంది.
రైట్. ఇప్పుడు అది అది ఒకటి.
దిగుబడి విషయంలో కూడా రైతుకి చాలా బాగుంటుంది.
ఇంకోటి అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో వాటర్ లేదు కాబట్టి డోన్ ప్రకారం అయితే వాళ్ళైతే ఎక్కువ వాటర్ కలపాలి, జనాభాతో ఎక్కువ శ్రమించాలి, ఖర్చు ఎక్కువ అవుతుంది. ఈ డోమ్తో తక్కువ ఖర్చు అవుతుంది అంటారు.
అవును
తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం రైతు పొందగలుగుతాడని మీరు రికమెండ్ చేస్తున్నారు.
రైతు అవునండి అవునండి.
అలాగే ఈ రెండు సంవత్సరాల నుంచి మన సాంబశివరావు గారు చెప్తున్నారు.
మన భాస్కరరావు గారు ఉన్నారు, మీరు రైతుని కూడా అడిగి
దీనివల్ల భాస్కర్ గారు కూడా ఆ భాస్కర్ గారు కూడా చెప్తున్నారు అండి, ఒకసారి ఈ డోమ్తో గత సంవత్సరం కూడా ఇలాగే రెండు మూడు సార్లు కొట్టించారంట. ఆ దిగుబడి ఏటా మీద వచ్చేదానికన్నా కొట్టించటం వల్ల దిగుబడి ఎక్కువ పెరిగిందని చెప్తున్నారు. అలాగే పనితనం కూడా ఎక్కువ రోజులు పురుగు మందులు పనితనం కూడా బాగుంటుంది, ఈ ఇబ్బందులు ఏమీ లేవు, చాలా బాగుంటుంది. రైతులు అందరూ వాడాలి. ఇలాంటి డోమ్ వాడటం వల్ల ఆ శ్రమ తక్కువ అవుద్ది, ఫలితం ఎక్కువ అవుద్ది, రైతుకు కూడా మంచి ఆదాయం పెరుగుద్ది అని చెప్తున్నారు భాస్కర్ గారు. మీ అనుభవం కోసం ఒక రెండు నిమిషాలు చెప్పండి.
నమస్తే, నేను పాతిక ఎకరాలు కౌలు చేస్తానండి. ఇది రెండు సంవత్సరాల మట్టి ఉపయోగిస్తున్నాను. ఖర్చు తక్కువ, కూలీల కొరత ఉండదు, మందు ప్లస్ అవుతుంది. పది ఎకరాలకి ఏడు ఎకరాల మందు తెచ్చుకోవచ్చు, చక్కగా సరిపోతుంది. దిగుబడి కూడా ఆశాజనకంగా బాగుంటుంది, బాగా దిగుబడి వస్తుంది, తెగుళ్ళు కంట్రోల్లోకి వస్తుంది. నీటి కొరత కూడా ఇబ్బంది లేని టైంలో కూడా బాగా ఉపయోగపడుతుంది, బాగా రైతుకి శ్రేయస్సుగా ఉంటుంది.
ఓకే,
రెండు సంవత్సరాల నుంచి డ్రోన్తోనే నేను వ్యవసాయం చేస్తున్నాను, పాతిక ఎకరాలు.
ఓకే,
ఇది రైతుకి చాలా ప్లస్ పాయింటేను. దాని గురించి ఆ రైతులు చక్కగా టెక్నాలజీ మారుతుంది కాబట్టి సద్వినియోగం చేసుకోవచ్చు. మాట్లా మంచిది.
ఓకే, ఓకే. మీ సెల్ నెంబర్ చెప్పండి, ఎవరైనా కాంటాక్ట్ చేయాలన్నా ఎలా పని చేస్తున్నారు మీకు ఏదైనా మీ అనుభవం రైతుగా మీరు నెంబర్ చెప్పండి.
నీది nine eight nine eight double six five one seven eight zero nine.
నేను Okay okay ఓకే ఓకే
నేను మాట్లాడానండి. మాట్లాడాను.
ఆయన నంబర్.
ఇది
మీ నెంబర్ కూడా డోము
పేరు డ్రోన్ సీన్. నా నెంబర్ వచ్చేసరికి నాది రేపల్లండి.
డోన్ సీను. మీది ఎక్కడండి నేటివ్ ప్లేస్? రేపల్లి.
నేను చుట్టుపక్కల సరౌండింగ్స్ తెనాలి వరకు, ఇటు చుట్టుపక్కల ఏ గ్రా ఏ ఊరికైనా సరే వచ్చి మేము సర్వీస్ ఇవ్వగలుగుతాము.
ఓకే ఓకే
గత రెండు సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నామండి. ఎక్కడ కంప్లైంట్స్ అనేవి లేవు రైతు సైడ్ నుంచి కూడా.
ఓకే ఓకే ఓకే.
మేము కూడా
ఛార్జ్ ఛార్జ్ ఎంత చేస్తారు?
దీన్ని ఎకరానికి ఎంత తీసుకుంటారండి?
ఎకరానికి వచ్చేసరికి నాలుగు వందలు తీసుకుంటున్నామండి.
ఓకే ఓకే, అంటే చాలా తక్కువ అవుతుంది కదా ఈ టైవాన్తో, ఈ స్పేర్తో, ఈ జనాభాతో, ఈ లేబర్ కూలీల కన్నా ఈ డోన్తో చాలా తక్కువ అవుతుంది కదా, రైతుకి చాలా ఆదాయం బాగా పెరుగుతుంది కదా, టైం కలిసి వస్తుంది, ఆదాయం కూడా.
ఒక రై ముందు టైము చాలా కలిసి వస్తుందండి రైతుకు. మీరు ఎవరికైనా ఈ డ్రోన్ సర్వీస్ కావాలనుకుంటే మీరు నన్ను సంప్రదించండి. నా పేరు వచ్చేసరికి శ్రీనివాసరావు అల్లం శెట్టి.
ఓకే
నా నెంబర్ వచ్చేసరికి nine triple six three eight triple nine zero.
okay okay
ఇంకొక నెంబర్ వచ్చేసరికి nine six five two nine five nine one six three అండి.
okay okay thank you.
Thank you.
Okay, చూశారు కదండి ఇక్కడ భాస్కర్ గారు కానీ సాంబశివరావు గారు కానీ, అలాగే ఈ పెదపూడి గ్రామంలో డ్రోన్ ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది మీ అందరూ చాలా ఇదిగా చూస్తున్నారు కదా.
Drone వెళ్ళి
ఇది ఒకసారి డ్రోన్ కూడా చూడండి, దాన్ని ఆపరేట్ చేస్తున్నారు మన శ్రీనివాస గారు.
డ్రోన్
దాన్ని ఎలా చేస్తుందో ఏం జరుగుతుందో ఒకసారి స్ప్రేయింగ్ ఎలా జరుగుతుందో, ముందు ఎలా పడుతుందో, చేనుకి ఎలా తిరుగో, ఎన్ని నిమిషాలు పడుతుందో కూడా ఒకసారి చూడండి. శ్రీనివాసరావు చెప్పారు ఎకరానికి ఐదు నిమిషాల్లో వెళ్ళి తిరిగి రావటం జరుగుతుంది అంటున్నారు. పిచికారీ బాగా జరుగుద్ది అంటున్నారు. పురుగు మందు కానీ తెగులు మందు కానీ ఈ గ్రోతింగ్ కానీ అన్ని రకాలు కానీ చాలా బాగుంటున్నాయి. అనేక రకాలు కానీ ఈ డ్రోన్ను వాడటం వల్ల రైతుకు చాలా లాభదాయకంగా కలిసి వచ్చే విధంగా చెబుతున్నారు. ఈ సంవత్సరం పోయిన సంవత్సరం కూడా దిగుబడి కూడా బాగా పెరిగిందని, ఈ సంవత్సరం కూడా ఆశాజనకంగా ఉందని చెప్తున్నా ఈ డ్రోన్తో కొట్టడం వల్ల మనకి వచ్చే ఇన్కమ్ కూడా చాలా దిగుబడి పెరుగుతుంది, ఆదాయం రైతుకు చాలా బాగుంటుందని చెబుతున్నారు. ఒకసారి చూడండి, ఈ డ్రోను ఆపరేట్ జరుగుతుంది.
వెళ్ళిపోండి సారి వీడియో తీసుకొని.
చాలా బాగుందండి. చాలా పిచికారీ చేయటం చాలా నీట్గా వెళ్తుంది. గాలి ఎక్కువగా చోకినట్టుంది, చాలా అంతా కలుస్తుంది. ప్లస్ ఏంటంటే అటు ఇటు వెళ్ళకోకుండా ఒకే లైన్ల మీద రావటం వల్ల పిచికారీ ముందు కూడా చాలా క్లారిటీగా పడుతుంది. ఏ విధమైన పొడలు పొడగలు లేకోకుండా ఒకే స్ట్రైట్గా వెళ్తాం, స్ట్రైట్గా రావటం కూడా చాలా బాగుంది. టైం కూడా చాలా ఆదా అవుతుంది.
జూమ్ అంటే చేయండి. దగ్గర.
చాలా ఎందుకంటే చాలా దూరం కిలోమీటర్ వరకు వెళ్ళొచ్చు అని మన ఆపరేటర్ సీను గారు చెప్తున్నారు. చాలా బాగుంది చూడటానికి కూడా, మాకు కూడా చాలా. డోన్ పైలట్ సారీ అండి, డోన్ పైలట్ గారు కూడా చెప్తున్నారు చాలా బాగుంది. ఇలాంటివి వస్తే మనకి రైతులందరికీ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారని చెప్తున్నారు. ఆల్రెడీ గుంటూరు జిల్లా అటు బాగా వాడుతున్నారంట. ఇటు మన కృష్ణా జిల్లాకి ఈ మధ్య కాలంలోనే ఒక రెండేళ్ల నుంచే వాడుతున్నారు. అది కూడా తక్కువది. రోజుకు వచ్చే వరకు ఎన్ని ఎకరాలు కొట్టొచ్చండి రోజుకు?
రోజుకి వచ్చి ఒక యాభై ఎకరాలు, యాభై నుంచి వంద ఎకరాల వరకు
ఆ రోజుకు వచ్చి యాభై నుంచి వంద ఎకరాల వరకు ఈ డోమ్ స్ప్రే చేసుకోవచ్చు అని చెప్తున్నారు సీన్ గారు.
స్ప్రే చేసుకోవచ్చు.
అది చూడండి ఎలా చేను మీద ఎలా ఇక్కడ ఆపరేట్ చేయటం వల్ల ఎంత నీట్గా వెళ్తుందో. కింద పిచికారీ చేయటం వరకు ముందు కూడా చాలా బాగా పడుతుంది. మీరు కూడా ఒకసారి పరిశీలించండి. అలా
మా డ్రోన్
ఈ దీని పనితనం ఇదే కాదండి, ఇంకా వరి మీద వాడుకోవచ్చు, మినుము తోటల మీద కానీ, మామిడి తోటల మీద కానీ, కూరగాయ తోటల మీద కానీ. డ్రోన్ పైలట్ సీన్ గారు చాలా ఆ గుంటూరు జిల్లా ఎక్కువగా పత్తి, మిరప, ఆ టమాటా తోటల మీద చాలా ఎక్కువగా చేస్తున్నామండి. అటు ఎక్కువ దిగుబడి కలుగుతుంది. మీ స్పేర్లు చేయటం వల్ల ఆ ముందు కలవపోవటం, మైటు, నల్లి, త్రిప్సు, దోమ ఎక్కువ పెరిగిపోవటానికి కూడా కారణం ఉంది. ఇది మా డ్రోన్తో కూడా డ్రోను పైలట్ చెప్తున్నారు. ఈ డ్రోన్తో కొట్టడం వల్ల పురుగు మందులు ఎక్కువగా కొట్టాల్సిన అవసరం ఉండదు. చాలా తక్కువ వ్యయంతో పని అవుతుంది.
ఖర్చు అది అది
ఖర్చు కూడా చాలా తక్కువ అవుతుందని. మిరపలో కానీ పత్తి కానీ మనకు తక్కువ ఉండే పత్తి, మిరప ఇవన్నీ మన ఏరియాలో చాలా తక్కువ. గుంటూరు జిల్లా కానీ, నరసరావుపేట కానీ, తెనాలి కానీ ఈ పక్కన ఎక్కువ కొడుతున్నాం అంటే అవి కొట్టడం వల్ల ఈ స్ప్రేయింగ్
స్ప్రేయింగ్ ఎక్కడ కొడతాం అయిపోతే అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి వచ్చేసి వాటర్ ఎక్కడైతే ఆగిందో అక్కడికి వెళ్తుంది.
ఆ, మళ్ళీ అలాగండి ఈ పైలట్ ఆ, పైలట్ గారు చె- చెప్తున్నారు, అక్కడ డ్రోన్ ఎక్కడ ఆగిపోతే అక్కడికి వెళ్ళి మళ్ళీ ఈ వాటర్ పోసుకుని దాన్ని యూజ్ చేసుకోవచ్చు, అక్కడికి రావాల్సినంత అవసరం లేదంటున్నారు. మళ్ళీ చూడండి ఒకసారి, మళ్ళీ ఎక్కడికి ఆపామో అక్కడికే తిరిగి మళ్ళీ రావటం అంటూ జరుగుతుంది. చాలా ఆ, చాలా ఇదిగా ఉందో చూడండి. ఒకసారి పిచికారీ చేయటం వల్ల మనకు ఎంతో ఆనందకరంగా ఉంది. ఈ యొక్క పురుగు మందులు ఎక్కువ పనితనం ఎక్కువ ఉండటం వల్ల ఖర్చు రైతుకి చాలా తక్కువ అవుతుంది.
ఇప్పుడు కొడతా వాటర్ ఎక్కడైతే అయిపోయిందో మళ్ళీ అక్కడ నుంచి వచ్చి మళ్ళీ లిక్విడ్ తీసుకుని ఎక్కడైతే ఆగిందో మళ్ళీ అక్కడికే వెళ్ళి అక్కడ నుంచి పని స్టార్ట్ చేస్తాం.
ఆ, ఓకే ఓకే.
డ్రోన్ ఈ డ్రోన్ గొప్పతనం అదే.
అలాగే ఎక్కడైనా ఆగిపోయిన డ్రోన్ గొప్పతనం ఏంటంటే మళ్ళీ ఎక్కడైనా అక్కడ ఆగిపోయింది అనుకోండి, అక్కడ అక్కడికి వెళ్ళి మళ్ళీ వాటర్ ఈ పురుగు ఆ, పెట్ట స్టార్ట్ చేయటం జరుగుతుంది.
అక్కడికే వెళ్ళి స్టార్ట్ స్టార్ట్ చేయడం జరిగింది.
ఆ డ్రోన్ పైలట్ గారు చాలా చెప్తున్నారు దీని గురించి. ఆ, ఇంకా ముందు ముందుకు వెళ్తే ఇంకా చాలా బాగుంటుందండి. వ్యవసాయం ఇంకా ఎక్కువ చేసుకోవచ్చు. ఇప్పుడు వ్యవసాయం అనేది పెద్ద భారం అని చెప్తున్న ఈ రోజుల్లో ఈ పైలట్ గారు సీన్ గారు వ్యవసాయం ఎలాంటి పరికరాలు ఉంటే చాలా ఎక్కువ చేయొచ్చు అండి, తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు పొందొచ్చు, రైతుకి మంచి అనుకూలంగా ఉంటుందని ఈ పైలట్ సీన్ బాబు ఆ, చెప్తున్నారు. ఆ, రేపల్లి ఇటు పక్కన బాపట్ల జిల్లా కానీ ఇటు ఇంకా అనేక రకంగా ఎక్కడుంటే అక్కడికి రోజుకు యాభై నుంచి వంద ఎకరాల వరకే వ్యవసాయం చేయటం అంటే చాలా ఆ, తక్కువ టైంలో అంత పని అవటం అనేది చాలా ఇదిగా ఉందని చెప్తున్నారు. ఆ, ఇంకా ఎలాంటి ఏ పరికరాలు మనకి ఎన్నో వస్తే రైతులకు కూడా మంచి ఆన మేలు జరుగుతుంది.
మేలు.
ఆ, అలాగే ఉమ్, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇలాంటి పరికరాలు వస్తే రైతులు చాలా ఆనందపడుతున్నారని తెలియజేయటం జరుగుతుంది.
కొత్త టెక్నాలజీ వైపుకే మొగ్గు చూపుతుంది.
ఆ కొ- ఎప్పటికప్పుడు కొత్త టెక్నాలజీ వైపుకి రైతులు మొగ్గు చూపటం జరుగుతుంది.
అమ్మ పక్కరా.
ఆ, ఆమనగడ్డ కాన్స్టిట్యూషన్, మోపిదేవి మండలం, జేవీరావు, పెదప్రోలు గ్రామం.